Welcome to A P Today News. ప్రతి విద్యార్థి ఇష్టపడి చదివి ఉన్నతమైన స్థానంలో నిలిచి కళాశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని ఎస్.ఐ బలివాడ గణేష్ అన్నారు. స్థానిక ఉమెన్స్ కాలేజ్ రోడ్లో గల కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో మదర్స్ లవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళం వన్ టౌన్ ఎస్.ఐ బలివాడ గణేష్ పాల్గొని మాట్లాడుతూ, నేటి యువతరం విద్యార్థిని విద్యార్థులు సరైన అవగాహన లేక తప్పటడుగులు వేస్తున్నారని, ఆలోచన రాహిత్యంతో క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలతో తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారని, చదువుని నిర్లక్ష్యం చేస్తూ మత్తు పదార్థాలకు అలవాటు పడి తెలిసి తెలియని వయసులో కలిగే ఆకర్షణలకు లోనై అదే జీవితం అనుకోవడం సరికాదని, తల్లిదండ్రుల మాటల్ని వింటూ గురుదేవోభవ అన్న పదానికి ఎవరైతే విలువనిస్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారని, మీకు చక్కటి వేదికగా కాకినాడ ఆదిత్య కళాశాల దొరకటం కూడా ఒక అదృష్టమని ఈ సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా నేను చదువుకు ప్రాముఖ్యత ఇస్తానని, ఎవరైనా విద్యార్థి భవిష్యత్తులో ఉన్నత చదువులకు లేక గ్రూప్స్ ప్రిపరేషన్ కు ఆర్థికంగా వెనుక ఉంటే అలాంటి వాళ్ళు చక్రవర్తి లేదా శివశంకర్ ద్వారా తనని సంప్రదిస్తే తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానన్నారు.
నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్, ఫస్ట్ ఎడ్యుకేషన్. నేనైనా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైనా, ఇప్పుడు సమాజంలో మీరు చూస్తున్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా దాదాపు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం అందరం కూడా. చదువు ఉంది కాబట్టే ఈరోజు మీ అందరి ముందు వచ్చి నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను. అందులో మీరు ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా ఉమెన్ కాబట్టి thirty three percent thirty percentage ఎడ్యుకేషన్లో జాబ్స్ జాబ్స్లో కూడా ఈరోజు పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా thirty percentage reservation thirty three percentage reservation ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఆ, ఉమ్. మీరు ఫొటోస్ తీసుకోండి చాలు. photos తీసుకోండి చాలు మీరు.
అంటే లాస్ట్ రెండు వేల పద్దెనిమిది వరకు పోలీస్ డిపార్ట్మెంట్లో వంద పోస్టులు ఉంటే రెండు పోస్టులు ఉండేటువంటి పొజిషన్ నుంచి ఈరోజు వంద పోస్టులు ఉంటే థర్టీ థర్టీ త్రీ మెంబర్స్ వరకు ఒక ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ లేదా ఉమెన్ పోలీస్ వచ్చే పరిస్థితి, పీసీస్ వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఎంతో కొంత ఫిజికల్ స్ట్రైన్, మెంటల్ స్ట్రైన్ అయినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లోనే థర్టీ త్రీ పర్సెంటేజ్ మీకు ప్రొవైడ్ చేశారంటే మిగతా ఆల్ డిపార్ట్మెంట్లో ఏ విధమైనటువంటి జాబ్స్ మీకు వచ్చి ఉంటాయో ఒకసారి ఆలోచించండి. కాబట్టి చదువుకుంటే మంచి మంచి పొజిషన్ ఉండొచ్చు. ఎంత పేదవాడైనా చదువుకుంటే వాడు ఒక మరొక టూ జనరేషన్స్కి ఆ ఫ్యామిలీకి లిఫ్ట్ ఇచ్చిన వాడు అవుతాడు. ఎంతోమంది ఈరోజు మధ్యతరగతి పేద పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది మెడికల్ స్టూడెంట్స్ అయితేనేమి ఐఐటిలో చదువుకొని పెద్ద పెద్ద పొజిషన్ ఉండే yearly sixty lakhs, one crore rupees, two crores rupees అని చెప్పేసి ప్యాకేజ్ తీసుకొని అమాంతం వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోకి తీసుకెళ్లేటువంటి ఎందరో వ్యక్తులు మనం చూస్తున్నాం. ఈరోజు సివిల్ సర్వీసులు అయితేనేమి, రీసెంట్గా ఏపీపీఎస్సి సర్వీసులు అయితేనేమి, ఉమెన్ ఏ విధంగా డైరెక్ట్గా twenty three twenty five years లోపు పోస్ట్ సాధించారంటే, ఎస్పెషల్లీ ఉమెన్ మీరు చూసారో లేదో, రీసెంట్గా మీకు అసలు విషయం ఏంటంటే ఈ జిల్లాలో superintendent of police women, additional S P women, మన శ్రీకాకుళం సబ్ డివిజనల్ ఆఫీసర్ ఉమెన్, వాళ్ళు డైరెక్ట్గా గ్రూప్ వన్ పోస్టులు కొట్టి ఈరోజు మన డిఎస్పీ గారు అయితే ఇంకా మాకంటే చిన్న తక్కువ ఏజ్ అనమాట. అంటే అనేక రకాల స్కోప్స్ ఉన్నాయి. మా ఇంటి దగ్గర అవ్వట్లేదు, మా ఇంటి దగ్గర డబ్బులు లేవు, చదువుకోవడానికి ఇబ్బంది పెడుతున్నారు, ఇవి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చే మాటలు. ఈరోజు చదువుకోవడానికి ప్రభుత్వాలు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్, ఇంకా ఇతరితర బెనిఫిట్స్ అన్నీ కూడా అందిస్తున్నాయి. ఒకటే మనలో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాన్ని చేరుకున్న దానికై మనం రాత్రింబవళ్ళు కష్టపడి ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో అదృష్టం, చాలామంది ఆయనకు అదృష్టం ఉంది కాబట్టి ఐపీఎస్ అయ్యాడు, అదృష్టం ఉంది కాబట్టి ఎమ్మెల్యే అయ్యాడు, అదృష్టం ఉంది కాబట్టి లేకపోతే ఇంకో గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యాడు. ఎవరికి అదృష్టం ఉంటే ఎవరు అయిపోరండి. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ కష్టపడతారో, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎవరైతే కష్టపడతారో నెక్స్ట్ వచ్చేటువంటి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాడు మంచి లైఫ్ని లీడ్ చేస్తాడు.